ఈరోజు నేను Mrs serial killer movie story explain చేస్తున్నాను. సో డైరెక్ట్గా మూవీలోకి వెళ్ళిపోదాం. movie స్టార్ట్ అవుతూనే సోనా ముఖర్జీ అంటే జాక్లిన్ ఫెర్నాండెస్ ఇప్పుడు జరుగుతున్నదంతా మనం అనుకున్నట్టు జరగటం లేదు, నువ్వు నాతోనే ఉంటావు కదా, I love you అని నవ్వుతూ బాధపడుతూ ఉంటుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అని చేతులు కాలు కట్టేసిన ఒక ఆవిడ, నువ్వు ఒక సైకోవి, రోజు ఇలా నన్ను బాధ పెట్టే బదులు చంపేయొచ్చు కదా అంటుంది. అవునా భయపడవా అని సోనా కత్తితో పొడిచేస్తుంది. తరువాత సోనా వీడియో కాల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ అయిన తన హస్బెండ్ జాయ్ అంటే మనోజ్ బాజ్పేయి వర్క్ పని మీద వెళ్తున్నందుకు మాట్లాడుతూ టెస్ట్లో ప్రెగ్నెంట్ అని వచ్చిందని చెప్తుంది. తరువాత ఇన్స్పెక్టర్ ఇమ్రాన్ షాహిద్ అంటే మోహిత్ రైనా సోనాకి ఎక్స్ హస్బెండ్ ఇంటికి వచ్చి మిస్సింగ్ గర్ల్స్ గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చానని, జాయే సీరియల్ killer అని నిరూపించడానికి కొన్ని ఎవిడెన్స్ లైక్ హెయిర్, కాల్చిన సిగరెట్ లాంటివి కలెక్ట్ చేసి తీసుకువెళ్తాడు. ఇక inspector Imran doctor Joy farm హౌస్కి వెళ్ళి మిగతా పోలీసులను రమ్మని కాల్ చేసి చెప్పడంతో అందరూ వెళ్తారు. చూసేసరికి మిస్ అయిన 6 అన్మ్యారీడ్ అండ్ ప్రెగ్నెంట్ గర్ల్స్ డెడ్ బాడీస్తో పాటు ఫీటసెస్ దొరుకుతాయి. ఇక జాయ్ని అరెస్ట్ చేస్తారు. దాంతో ఇంట్లో పని చేసే వాళ్ళు కూడా మానేస్తారు. తరువాత సోనా వెళ్ళి అరెస్ట్ అయిన జాయ్ని కలిసి, నాకు తెలుసు నువ్వు ఏ తప్పు చేయలేదని, ఎవరో కావాలని నిన్ను ఇరికించారు అంటుంది. నేను జస్ట్ డాక్టర్ని, నాపై అంత పగ ఉన్న వాళ్ళెవరున్నారు అంటాడు జాయ్. ఈ కేస్ ఎవరూ టేకప్ చేయట్లేరని సోనా చెప్పడంతో నా పేషెంట్ అయిన లాయర్ మిస్టర్ రస్తోగిని వెళ్ళి కలువు, మేబీ తను హెల్ప్ చేస్తాడు అనుకుంటా అని చెప్తాడు జాయ్. ఇక సోనా జాయ్ నడిపే మ్యాటర్నిటీ హోమ్కెళ్ళి మిస్టర్ రస్తోగి ఫోన్ నంబర్ సిస్టంలో నుంచి తీసుకుంటుంది. కానీ స్విచ్ ఆఫ్ రావడంతో ఇంటికి వెళ్తుంది. అపాయింట్మెంట్ లేనిదే వెళ్ళనివ్వనని సెక్యూరిటీ లోపలికి పంపించడు. ఇంతలో మిసెస్ రస్తోగి బయట నుంచి రావడంతో సోనాని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక రస్తోగికి కార్డియాక్ అరెస్ట్ అయినందుకు ఇంట్లోనే ఉంటున్నానని, అరెస్ట్ అయిన విషయం తెలియదని చెప్తాడు. ఇక సోనా విషయం చెప్పి న్యూస్ చూపించడంతో మంచి వ్యక్తి ఇలా చేసి ఉండడు అని నేను నమ్ముతున్నానని కేసు టేకప్ చేస్తాను అని ఫస్ట్ బెయిల్కి అప్లై చేద్దామంటాడు. ఇక కోర్టులో అనారోగ్యంగా ఉన్నందుకు రస్తోగి వీడియో కాల్ ద్వారా తన వాదనలు వినిపిస్తాడు. అన్ని సాక్ష్యాలు చూసిన జడ్జ్ ఇన్స్పెక్టర్ ఇమ్రాన్ కలెక్ట్ చేసిన సిగరెట్ ఫింగర్ ప్రింట్స్ మరియు హెయిర్ DNA crime scene జరిగిన దగ్గర దొరికిన వాటితో మ్యాచ్ అయ్యిందని బెయిల్ నిరాకరిస్తారు. ఇక సోనా వెళ్ళి రస్తోగిని కలిసి జాయ్ నిర్దోషి, తన ఎక్స్ హస్బెండ్ కావాలని జాయ్ని ఇరికించాడని చెప్తుంది.
ఇక జాయ్ నిర్దోషి అని నిరూపించాలనుకుంటే ఇంకొక అమ్మాయిని సేమ్ 6 గర్ల్స్ని చంపిన విధంగా చంపాలి. అప్పుడు killer జాయ్ కాకుండా ఇంకెవరో ఉన్నారనుకుంటారు అని చెప్తాడు రస్తోగి. ఇంతలో జాయ్ హాస్పిటల్ పాలయ్యాడని కాల్ వస్తుంది సోనాకి. ఇక సోనా వెళ్ళి ఏమైందని కనుక్కుంటే ఎవరో చంపాలని చూశారు, మేబీ చనిపోయిన అమ్మాయిల ఫ్యామిలీ వాళ్ళయ్యుండొచ్చు అని చెప్తారు. ఇక కార్లో సోనా వెళ్తూ ఉండగా ఇమ్రాన్ తాగేసి కార్కి అడ్డంగా రావడంతో తనని యాక్సిడెంట్ చేసి చంపేద్దామనుకుంటుంది, కానీ చంపదు. ఇక ఫ్లాష్ బ్యాక్లో పేరెంట్స్ సర్జన్ని చేసుకోమంటున్నారని సోనా ఇమ్రాన్కి చెప్పడంతో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా గుళ్ళో మ్యారేజ్ చేసుకుంటారు. ఇక ప్రెజెంట్లో సోనా తన హస్బెండ్ జాయ్ నిర్దోషి అని నిరూపించడానికి ఒక మ్యాటర్నిటీ హాస్పిటల్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటుంది. ఇక సోనా వెళ్ళి రిసెప్షనిస్ట్ దగ్గర ఉన్న పేషెంట్స్ లిస్ట్ చాటున తీసుకుని కార్లో వెళ్ళి పుట్టబోతున్న తన బేబీతో మీ డాడీని కాపాడడానికి ఇలా చేస్తున్నాను, ఈ రోజు నుంచి అన్నీ నీతోనే చెప్పుకుంటాను అని లిస్ట్లో ఉన్న వాళ్ళకి కాల్ చేసి సింగిల్స్ ఎవరో కనుక్కుంటుంది. ఇక నేబర్ అండ్ తన స్టూడెంట్ అయిన అనుష్క ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ఫాలో అవుతుంది. ఇక అనుష్క తన బాయ్ ఫ్రెండ్ని కలిసి ప్రెగ్నెంట్ అని చెప్పడంతో బాయ్ ఫ్రెండ్ కోపగించుకొని వెళ్ళిపోతాడు. ఇక అనుష్క సూసైడ్ చేసుకోవాలని వస్తున్న లారీకి అడ్డంగా వెళ్తుండగా సోనా చూసి కాపాడి అనుష్క కరాటే నేర్చుకునే చోట డ్రాప్ చేసి వెళ్ళి హాస్పిటల్లో ఉన్న క్లోరోఫామ్ తీసుకొని పని చేస్తుందా లేదా అని డాగ్పై టెస్ట్ చేస్తుంది. ఇంతలో పనిచేసే ఆవిడ వచ్చి క్షమించమని మళ్ళీ ఇంట్లో పని చేస్తానని జాయిన్ అవుతుంది. పని చేస్తూ క్లోరోఫామ్ని కింద పడేసి వాటర్ పట్టి పెడుతుంది. ఇక నైట్ సోనా అబ్బాయిలా రెడీ అయ్యి అనుష్కని ఫాలో అయ్యి ఆ క్లోరోఫామ్తోనే నోరు మూస్తుంది. అవి వాటర్ అవ్వడంతో అనుష్క స్పృహ కోల్పోకుండా ఫైట్ చేస్తుంది సోనాతో. ఇక సోనా తప్పించుకుంటూ పూల తోటకి వెళ్తుంది. అనుష్కకి ఆ స్మెల్ పడదు అని సోనా ఆ పూలని పౌడర్గా చేసి తనపై చల్లి కళ్ళకు గంతలు కట్టి కిడ్నాప్ చేస్తుంది. తరువాత ఇమ్రాన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చిన పని అయిపోయిందని ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోతున్నానని మిగతా ఆఫీసర్స్తో చెప్తూ ఉండగా ఇంకో అమ్మాయి కిడ్నాప్ అయ్యిందని కాల్ వస్తుంది. అనుష్క ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని వివరాలు కనుక్కునే పనిలో ఉంటాడు ఇమ్రాన్. ఇక సోనా సీరియల్ కిల్లర్లా మాట్లాడాలని వాయిస్ మాడ్యులేట్ చేసి ఫోన్లో ఫీడ్ చేసుకుని అనుష్క దగ్గరకు వెళ్ళి అబార్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా కళ్ళకు గంతలు కట్టి ఉన్న అనుష్క, ప్లీజ్ ఏమీ చెయ్యొద్దు, బయటకు వెళ్ళిన తర్వాత మీ గురించి ఏమీ చెప్పను, నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయానని చెప్తాను అని చెప్తుంది. ఇక సోనా వెళ్ళి లాయర్కి విషయం చెప్పి అనుష్క చెప్పినట్టు తనను వదిలేసి తను వెళ్ళి పోలీసులతో నేను చెప్పమన్నట్టు చెప్పమంటాను అనుకొని లోపలికి వెళ్ళేసరికి అనుష్క తన చేతికి కట్టిన తాడును విప్పేసుకుంటుంది. ఇక సోనానే కిడ్నాప్ చేసిందని తెలుసుకుని అనుష్క సోనాతో ఫైట్ చేస్తుంది.
కానీ మళ్ళీ సోనా చేతికి చిక్కుతుంది. అలా మనకి మొదట్లో చూపినట్టుగా సోనా తనని చంపేసి సేమ్ సీరియల్ killer 6 గర్ల్స్ని ఎక్కడ పాతి పెట్టాడో అక్కడే అనుష్క బాడీ ఉందని పోలీసులకు ఫోన్ చేసి సీరియల్ కిల్లర్లా చెప్తుంది. ఇక పోలీసులు వెళ్ళి అనుష్క బాడీ అని కన్ఫర్మ్ చేయడంతో జాయ్కి బెయిల్ వస్తుంది. ఇక సోనా జాయ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి బ్రతికి ఉన్న అనుష్కాని చూపించి మనం ఎప్పుడూ ఎక్స్పెరిమెంట్స్ కోసం తీసుకునే బాడీస్ దగ్గర నుంచి ఒక బాడీ తీసుకుని అనుష్కాకి ఉన్న టాటూస్ వేసి ఆ బాడీ అనుష్కాదే అన్నట్టు నమ్మించానని చెప్తుంది. ఇక ఇద్దరు ఇంటికి కార్లో వెళ్ళాక వాళ్ళనే ఫాలో అవుతూ వచ్చిన అనుష్క బాయ్ ఫ్రెండ్ సిడ్ లోపలికి వెళ్ళి అనుష్కాని చూసి పలకరిస్తాడు. కానీ ఇంతలో killer వస్తున్నాడని కబోర్డ్లో దాక్కని ఉంటాడు. అలాగే ఇన్స్పెక్టర్ ఇమ్రాన్కి మెసేజ్ పెడతాడు. కానీ ఇమ్రాన్ అనవసరంగా మంచి డాక్టర్ అయిన జాయ్ని అరెస్ట్ చేయించాడని మద్యం తాగుతున్న ఇమ్రాన్ని కొడుతూ ఉంటారు పబ్లిక్. తరువాత పడుకొని ఉన్న సోనా లేచి చూసేసరికి హస్బెండ్ జాయ్ ఇంట్లో లేకపోవడంతో హాస్పిటల్కి వచ్చి చూసేసరికి అనుష్కకి అబార్ట్ చేయడానికి సిద్ధమవుతూ ఉంటాడు జాయ్. ఎందుకు ఇలా చేస్తున్నావని సోనా జాయ్ని అడిగితే, తిను మా అమ్మ లాంటిది, మ్యారేజ్ కాకుండా ప్రెగ్నెంట్ అయ్యి పిల్లల్ని చెత్త కుప్పలో పారేస్తారు, అందుకే అబార్ట్ చేసి చంపేసి ఫీటస్ని సేఫ్గా బాటిల్లో ఉంచుతానని చెప్తాడు జాయ్. ఇక సోనా అనుష్కాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉండగా జాయ్ తన చేతిని స్కాల్పెల్తో గుచ్చి చైర్పై కూర్చోబెట్టి కట్టేస్తాడు. ఇంతలో లాయర్ జాయ్కి కాల్ చేసి మన గురించి సోనాకి తెలిసిపోయిందా అని అడుగుతాడు. ఇప్పుడు తెలిసింది అనుకుంటా అంటాడు జాయ్. ఇక కబోర్డ్లో ఉన్న సిద్ని కూడా జాయ్ కట్టి పారేస్తాడు. తరువాత ఇమ్రాన్ మెసేజ్ చూసుకొని హాస్పిటల్కి వస్తాడు. ఇక తనని కట్టేసి పర్స్లో ఉన్న ఫోటో చూసి, తిను అఫ్రీన్ కదా, ఏమవుతుంది నీకు, నువ్వింకా మన ట్రయాంగిల్ లవ్ స్టోరీకి రివెంజ్ తీసుకుంటున్నావు అనుకుంటున్నాను అంటాడు జాయ్. అఫ్రీన్ తన చెల్లెలని ఒకరోజు చనిపోయిందని కాల్ వస్తే ఇంటికి వెళ్ళాను. తను గైనకాలజిస్ట్ని కలిసిందని తెలిసి నీ దగ్గరకు వచ్చాను. నువ్వు వెనుక నుంచి నా తలపై కొట్టావు. 2 years కోమాలో ఉండిపోయాను. స్పృహ వచ్చాక సోనాకి కాల్ చేయాలని ట్రై చేశాను. కానీ తను మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిందని తెలిసింది. ఇక కిల్లర్ని పట్టుకోవడానికి ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇక్కడికొచ్చాక నేను ప్రేమించిన అమ్మాయి కిల్లర్ని మ్యారేజ్ చేసుకుందని తెలిసింది. ఏ సాక్ష్యాలు దొరకనందుకు నేనే దొరికేలా చేశానని చెప్తాడు ఇమ్రాన్. ఇక జాయ్ అనుష్కకి అబార్ట్ చేయడానికి ప్రయత్నిస్తుండగా సోనా ఇమ్రాన్కి సైగ చేయడంతో ఇమ్రాన్ సోనా చేతికున్న కత్తితో తన కట్లు విప్పుకొని జాయ్తో ఫైట్ చేసి సోనా మరియు సిద్లకు అనుష్కని హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటాడు. కానీ జాయ్ ఇమ్రాన్ నుంచి తప్పించుకొని అనుష్కని పొడవడానికి వెళ్తూ ఉండగా వెనుక నుంచి ఇమ్రాన్ వచ్చి జాయ్ని కత్తితో పొడుస్తాడు. ముందు నుంచి సోనా అనుష్కాని కాపాడడానికి వచ్చి ఆ కత్తిపోటుకి బలయ్యి, నువ్వు చేసిన పాపాలకి నీ బిడ్డ శిక్ష అనుభవిస్తున్నాడు, నేను చేసిన దానికి నేను అనుభవిస్తున్నానని స్పృహ కోల్పోతుంది. ఇక my baby అని ఏడుస్తూ జాయ్ సోనాని కత్తితో పొడవబోతాడు. ఇక ఇమ్రాన్ జాయ్ని పలుసార్లు కత్తితో పొడుస్తాడు. ఇక అనుష్క మరియు సోనాలను హాస్పిటల్లో చేరుస్తారు. సోనా స్పృహలోకొచ్చాక అనుష్క నీపై కేసు పెట్టడం లేదని చెప్తాడు ఇమ్రాన్. పక్క బెడ్ పైనే ఉన్న అనుష్క, అవును నన్ను కాపాడావు, నేను నా బాయ్ ఫ్రెండ్ మ్యారేజ్ చేసుకోబోతున్నాం, మీరిద్దరూ కొత్త లైఫ్ గురించి ఆలోచించండి అంటుంది అనుష్క. అంతలో డాక్టర్ రావడంతో ఇమ్రాన్ మేము తెచ్చిన జాయ్ డెడ్ బాడీ ఎక్కడా అని అడుగుతాడు. తను చనిపోలేదు, కాపాడమని చెప్తారు డాక్టర్. ఇక ఇమ్రాన్ వెళ్ళేలోగా రస్తోగి వచ్చి జాయ్ని తీసుకువెళ్ళిపోతాడు. అలా movie ఎండ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని movie స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే లైక్ మరియు షేర్ కూడా చేయండి.